తో మొదలు పెడదాం. ఈసారి ఈసారి వద్దు, వీళ్ళకి ప్రతిసారి ఆపర్చునిటీ దొరుకుతుంది. సో మీ పేరు?
దేవి.
దేవి గారు, సినిమా ఎక్కడ చూశారు?
అపర్ణ సినిమాస్ నల్లగండ్లో.
ఓకే, ఫెంటాస్టిక్. చెప్పండి, సరిపోదా శనివారం గురించి మీకు సరిపోయేంత టైం ఇస్తున్నా, మాట్లాడండి. ఏం మాట్లాడతారు?
అస్సలు అంటే అసలు సరిపోలేదు. నాని గారిని చూడడానికి అయితే అసలు సరిపోలేదు. I didn't expected అసలు ఇలా చూస్తామని. Really this is the most memorable day. Thank you so much for U V Media specially.
Okay, మరి సినిమా గురించి చెప్పండి. యూవీ మీడియా గురించి ఎలానో నేను మాట్లాడడానికి ఉన్నానుగా, నాకు ఇచ్చారు.
త్రీ అవర్స్ అసలు సరిపోలేదు నాని చూడడానికి. ఫస్ట్ అయితే బీజిఎమ్స్ అసలు బీభత్సము. నాని యాక్టింగ్కి
జేక్స్ బిజాయ్ గారు, మనం ప్రెస్ మీట్లోనే మాట్లాడుకున్నాం. Very good.
యాక్టింగ్కి బీజిఎంకి అసలు నిజంగా శివతాండవం ఆడించారు. Awesome, that's it.
All right, so బాగా ఎంజాయ్ చేశారు మొత్తానికి.
Thank you so చాలా అంటే చాలా.
Thank you so much Devi, pleasure having you here with us.
Thank you so much.
Mic తీసుకెళ్ళిపోతావా ఏంటి? మైక్ వదలట్లేదు. ఓకే, వెరీ గుడ్. వస్తున్నా, మీ దగ్గరికి వస్తున్నా. అరే నానిగారు, ఎంతమంది వచ్చారో చూడండి, మా అమ్మాయిలు అందరూ. ఫస్ట్ టైం ఇలా, ఎప్పుడు ప్రతి ఈవెంట్లో అబ్బాయిల డామినేషన్ సరిపోతుంది. కమాన్, మీ పేరు చెప్పండి.
యాక్చువల్లీ సాహితి, కానీ నా ముద్దు పేరు చిన్ను. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ చూసినంటే ఇంకా నాని పేరు కూడా చిన్ను అనేసరికి ఇంకా అక్కడే ఫ్లాట్ అయిపోయా.
ఓహో, అనవసరంగా మా వివేక్ గారు చాలా కథ రాశారు, ఈ చిన్నుతోనే పడేయచ్చు అని తెలియలేదు.
సినిమా యాక్చువల్లీ నా రింగ్టోన్ వినిపిస్తుంది.
ఓకే, రింగ్ టోనా? ఒకళ్ళంటే ఎవరైనా కాల్ చేయండి అమ్మా ప్లీజ్. రింగ్ టోన్ వినిపించడానికి వచ్చారు ఆవిడ. ఎవరైనా కాల్ చేయండి ప్లీజ్.
ఇది యాక్చువల్లీ గ్యాంగ్ లీడర్ మూవీలో ఆడియో క్లిప్. అందులో చైల్డ్ ఆర్టిస్ట్ పాప పేరు చిన్ను. నాని గారు చిన్ను చిన్ను అంటే అది రికార్డ్ చేసుకుని అప్పటి నుంచి రింగ్టోన్ అదే. అంత పిచ్చి నాని అంటే చాలా. అసలు చూడటానికి వచ్చాను ఈరోజు. హాయ్ నాని గారు, ఒక్క hi.
Super.
Thank you so much.
ఇవాళ మీ డే అంతా కూడా మెమరబుల్ చేయడానికి, అందరి డేస్ మెమరబుల్ చేయడానికి వచ్చాం మేము ఇక్కడికి. Thank you Chinnu.
Thank you, thank you.
ఇంక ఇలాంటి పేర్లు ఏమైనా ఉంటే ముందే చెప్పండి సార్, వివేక్ గారు రాసుకుంటారు. నెక్స్ట్ సినిమాలకి ఏమైనా పనికొచ్చేవి చాలా. అందరిని పిలిచేవి చిన్ను, చిన్ని. ఓకే, హలో, మీ పేరు?
హాయ్, స్వరూప.
వస్తున్నానండి. ఓకే, స్వరూప గారు, చూసారా సరిపోదా శనివారం?
అస్సలు సరిపోవట్లేదు నాకు ఎన్నిసార్లు చూస్తున్నా సరే. Nani, can you just see me here once?
ఆయన చూస్తున్నారు అక్కడి నుంచి స్క్రీన్ మీద.
I love you so much. I love you so much. I just can't believe my eyes. It's my feast. It's it's a feast to my eyes to see you. I really love you. నేను వైజాగ్ నుంచి హైదరాబాద్ ఓన్లీ మూవీ చూడడానికి వచ్చాను విత్ ఏ హోప్ మీరు ఆ థియేటర్కి వస్తారని. ఆ దసరా కోసం ప్రసాద్స్కి వెళ్ళా, రాలే. హాయ్ నాన్న కోసం ఏఎంబికి మళ్ళీ వెళ్ళా, రాలే. Finally today. Thank you so much. If
ఈ థియేటర్ అనుకుంటున్నారా ఏంటి మీరు కొంపతీసి?
ఇక్కడ సక్సెస్ మీట్ జరుగుతుందండి, మీరు వణుకుతున్నారు, పర్లేదు వింటున్నారు నానిగారు. యా చెప్పండి, పర్లేదు.
Movie was awesome. Like everything is so good. Nani proves himself with every movie. కొత్త ప్రతి కొత్త మూవీతో he proves himself that okay, ఈ మూవీలో కామెడీ చేశారంటే నెక్స్ట్ మూవీలో బీభత్సం చేస్తారు.
అది
He just surprises us, shocks us. He such a versatile actor that the T F I has.
Correct.
And we fans love him so much. And if there is any actor whom the whole Telugu states love without any hatred, it's Nani. It's Nani.
Wow Wow, ఇంతకు మించి అవసరం లేదు. ఆల్రెడీ భోజనం చేశాక ఇప్పుడు డిన్నర్ కూడా అవసరం లేదనమాట. Full thank you, thank you.
Thank you so much.
ఇంతకు మీ పేరేదేమన్నారు?
Swarupa.
స్వరూప గారు, thank you అండి, thanks lot. Vizag నుంచి స్వరూప ఇక్కడికి వచ్చి ఆవిడ రివ్యూ కూడా చెప్పేశారు. ఇప్పుడు పర్లేదండి, ఫైనలీ అబ్బాయిలు హ్యాపీగా ఫీల్ అండి, మీ నుంచి ఒకళ్ళు వచ్చారు. మీ పేరు?
యా, నా పేరు సాయికృష్ణ అండి.
ఓకే చెప్పండి సాయి కృష్ణ గారు.
సో మూవీ చాలా చాలా బాగుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ గురించి మాట్లాడాలి అని అంటే ఫోర్ పిల్లర్స్ అండి మూవీకి. ఒకటి నాని గారు, సెకండ్ ఎస్జే సూర్య గారు, third music by Jakes Bejoy, and fourth the great talented writer cum director Vivek Athreya గారు. సో ఈ నలుగురు అండి. సినిమా అయితే ఆ, నేను ఎయిట్ ఓ క్లాక్ షో చూశాను మార్నింగ్ మల్లికార్జునలో. లిటరలీ ఈ సినిమా గురించి చెప్పాలంటే ఆ, దసరా ఆ, నాని గారు ఏదైతే మాస్ చూపించారో ఈ సినిమాతో శివ తాండవం చూపించారు. సో లిటరలీ ఇంకా I can't explain my words. చాలా చాలా బాగుంది. నాని అన్న ఆ, ఒక్కసారి హాయ్ చెప్తే I'm feeling very happy. Hi, thank you and thank you. And Priyanka గారు, you are looking so so cute in this film.
Hello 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 Priyanka గారి గురించి మాట్లాడకంటే ముందు ఫోర్ పిల్లర్స్ అన్నారు, ఇప్పుడు ఆవిడకేమి ఇస్తారు చెప్పండి.
Gang లీడర్లో మీ ఇద్దరు పేరు ఎలా
అది ఫస్ట్ పిల్లర్లు అయిపోయాయి, మిగతా చెప్పండి.
ఫిఫ్త్ పిల్లర్. సో హీరోయిన్ చాలా చాలా బాగా యాక్ట్ చేశారు సినిమాలో. గ్యాంగ్ లీడర్గా ఎలా అయితే వాళ్ళిద్దరు పేరు ఎంజాయ్ చేసామో ఈ సినిమాలో కూడా చాలా ఎంజాయ్ చేసాం పేరు అనేది.
ఆల్ రైట్, సో మొత్తానికి సినిమా ఎంజాయ్ చేశారు, ప్రతి డిపార్ట్మెంట్ని కవర్ చేశారు మీ రివ్యూలో. Thank you so much అండి, wonderful having you here with us today.
Thank you, thank you అండి.
And మీరు ఇటువైపు వాళ్ళ ఫీల్ అవ్వకండి, వస్తున్నాం వస్తున్నాం ఇటువైపు కూడా, మీతో మాట్లాడించకుండా ఎలా? డన్. క్విక్గా ఇంకో ఇద్దరితో మాట్లాడించి మళ్ళీ ముందుకు వెళ్ళిపోదాం. చెప్పండి మీ పేరు?
నాని అన్న, బిగ్ ఫ్యాన్ అన్న నీకు. అండ్ యాక్చువల్లీ మూవీ చూడడానికి మార్నింగ్ వెళ్ళాము, ఆఫీస్ బంక్ కొట్టి వెళ్ళాము బంక్ కొట్టి వెళ్ళాము.
ఆఫీసులు కూడా బంక్ కొడుతున్నారా?
మూవీ అంతా చూశాక చాలా బాగుందని ఎవరికైనా చెప్దామన్నా కూడా ఆఫీస్కి వెళ్ళాము, హాఫ్ డే బంక్ కొట్టి వెళ్ళాక చెప్దామంటే మా మేనేజర్ వచ్చి రీజన్ ఏంట్రా రాలేదు మార్నింగ్ అంటే, మా తాతయ్యని పిక్ చేసుకోవడానికి సి సికింద్రాబాద్కి వెళ్ళామని చెప్పాము. నాని అన్న మీరే మా మీరే కాపాడాలి నా మేనేజర్ దగ్గర నుంచి.
మీరే కాపాడాలా?
ఎందుకంటే అడుగుతున్నాడు అనమాట.
ఏమేం రోల్స్ పోషించాల్సి వస్తుంది సార్ మీరు?
ఎందుకంటే హీజ్ ఆస్కింగ్ అనమాట, మీ తాతయ్యతో ఒక పిక్చర్ పంపించని, సెల్ఫీ ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొని పంపించాలన్న, మూవీకి వెళ్ళా అంటే బాగోదని చెప్పేసి. కానీ we enjoyed a lot అన్న. We all all of our friends, colleagues went. Movies such అంటే లిటరల్లీ మాస్గా చెప్పాలంటే మూవీ బీజిఎంకి సీట్లు అదిరిపోయినాయి. And we all love you అన్న. I'm from Warangal అన్న. ఎంసీఏ మా మా దగ్గర షూటింగ్కి వచ్చారు మీరు. అండ్ మీరు మాకు తెలియకుండా లోటస్ పాండ్లో షూటింగ్ ఎప్పుడు చేశారన్న? అసలు మూవీ వెళ్తే లోటస్ పాండ్ మొత్తం ఉంది, మేము అక్కడే ఉంటాము. ఎప్పుడు నాని అన్నని ఎలా రా మిస్ అయ్యామనుకున్నాం.
అప్పుడేదో బంక్ కొట్టుంటావులే ఆ టైంలో చేసి వెళ్ళిపోయాడు.
సరే అన్న, లవ్ you అన్న. My name is Sai Pavan అన్న. ఒక్కసారి విష్ చేయండి అన్న, అంతే.
షూర్, నానిగారితో మాట్లాడించినప్పుడు డెఫినెట్లీ మిమ్మల్ని అందరినీ కూడా అడ్రస్ చేస్తా. Thank you so much Sai Pavan. And yes, మీ పేరండి?
ప్రణీత.
ప్రణీత, చెప్పండి మీ ఎక్స్పీరియన్స్.
నాని గారు, నేను మీకు చాలా పెద్ద ఫ్యాన్ని. యాక్చువల్లీ నేను మూవీ మొన్న సుదర్శన్లో లెవెన్ ఏఎంకి చూశాను. మీరు వచ్చారు కదా అప్పుడు మూవీ చూశాను.
అది కట్టుకొని వెళ్ళారా రెడ్ బ్యాండ్?
దొరకలేదు నాకు, హరీలో వెళ్ళాను.
అది హరిలో, ఓకే
సో నానిని చూడడం ఇంపార్టెంట్, సినిమాని చూడడం ఇంపార్టెంట్, సో వెళ్ళాను. అండ్ చాలా బాగుంది మూవీ. అండ్ నేను మిమ్మల్ని ఏం క్వశ్చన్ అడగాలనుకోవట్లేదు, కానీ మీకు ఒక డైలాగ్ చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి.
అబ్బాయిలు అసలు ఇంత అందంగా ఉండకూడదు తెలుసా, it's a crime.
Thank you, thank you so much.
Thank you.
Yeah, మళ్ళీ వస్తాం మీ దగ్గరికి మాట్లాడించడానికి.
కుదిరితే నాకు ఫోటో కావాలి నాన్నగారు మీతో, ప్లీజ్.
డెఫినెట్లీ డెఫినెట్లీ ప్రయత్నిద్దాం. Okay, thank you so much guys. అబ్బా బాబా, మేము దేనికోసం అయితే ఎదురు చూసావో అందరూ కూడా చెప్పేశారు చక్కగా. ఓకే, మీరు కూడా మాట్లాడతారా? మాట్లాడండి. ఆవిడ కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇంకా సరిపోలేదండి మాకు, ఇంకా మీరు మాట్లాడితే ఫుల్ కంప్లీట్. మీ పేరు?
సింధు.
సింధు గారు చూసారా సినిమా? ఏం బాగా నచ్చింది అన్నిటికంటే? నిజంగా చెప్పండి.
నానిగారు లుక్స్, యాక్టింగ్,
ఏ ఇక్కడ అంతా న్యాచురల్ స్టార్ నాని గారి ఫ్యాన్సే. ఓకే, ఏం నచ్చింది సినిమాలో నానిగారు యాక్టింగ్? ఇంకా నానిగారి కోసం వెళ్ళారు బేసిక్ ఫైటింగ్స్ కనిపించట్లేదు కానీ యాక్షన్.
ఫైటింగ్స్,
ఇంట్లో ఎవరితో ఫైట్ చేస్తుంటారు మీరు ఎక్కువగా?
సిబ్లింగ్స్.
సిబ్లింగ్సా? ఓకే ఫైన్ అండి, thank you so much. ఆవిడ చాలా క్వశ్చన్స్ అడిగాక వస్తానండి, మళ్ళీ వస్తా, మీ అందరితో కూడా మాట్లాడిస్తా. మరి ముందు కూర్చున్న మా మీడియా ఫ్రెండ్స్ ఎవరైనా ఏదైనా రివ్యూ ఇవ్వాలనుకుంటున్నారా? చందు చూస్తున్నాడు అప్పటి నుంచి ఇలా. పర్లేదు చెప్పు చందు, మైక్ నీకే.
సో రివ్యూ అంటే అంటే ఆ, ఎప్పుడు నానిగారి సినిమాలు ఆటోమేటిక్గా బాగుంటాయి. బట్ నాకు బాగా ఇష్టం ఏంటంటే నానిగారు డెలివరీ స్టైల్ ఆయన చాలా, అంటే ఒక దసరా లాంటి మాస్ సినిమా తర్వాత ఇంకా అంతకు మించి మాస్ ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ ఆయన దగ్గర నుంచి హాయ్ నాన్న, మళ్ళీ హాయ్ నాన్న తర్వాత మళ్ళీ శివతాండవం లాంటి సరిపోదా శనివారం. సో ఈ డెలివరీ స్టైల్ అంటే నాకు చాలా ఇష్టం. And all the best Nani అన్న. ఇంకా ఇలాంటి సినిమాలు ఇంకా మీరు మీరు ఇంకా ఇంకా మమ్మల్ని చేసి ఎంటర్టైన్ చేయాలని కోరుకున్నాను అంతే. బట్ సరిపోదా శనివారం అని వన్ వర్డ్లో చెప్పాలంటే సో నిజంగా సరిపోయింది. బాక్స్ ఆఫీస్ అయితే బెదిరిపోతుందని మాత్రం నేను చెప్పగలను. Thank you.
పోతారు, మొత్తం అంతా పోతారంటే ఏం పోతారో అనుకున్నాం, కానీ బాక్స్ ఆఫీస్.